శాసిస్తా అన్న.
చదివిన ధర చెప్పినట్టు వినాలంటే సరే అయ్యా అంటాం.
అది బాగుంటుంది, ఇంకా ఇది బాగుంటుంది.
ఇది బాగుంది.
ఇప్పటికి గుర్తుంది, 10th క్లాస్లో వచ్చిన కదా. పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్. అరకులో ఫస్ట్ ఎక్స్ప్లోర్ చేయబోయే ప్లేస్ ట్రైబల్ మ్యూజియం అరకు. ఇగో పైన టైటిల్ చూడొచ్చు, ట్రైబల్ మ్యూజియం అరకు. ఈ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయట ఇక్కడ. సో యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి ఇక్కడ, చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు.
కంప్యూటర్ ఫెయిల్ అయింది.
ఎంత పర్సన్కి టికెట్?
60.
60. ఓ ఇక బోటింగా? అదేంది వైర్ మీద సైకిల్? ఏం లేదు, మిస్ అయితే వాటర్లో పడతాం అంతే.
పడం.
జిగురు కళ్ళు అదేనా?
ఆ, మరి
రైటేగా చెట్టు.
మరి
కోట్నీ వుడెన్ మోటార్ రోలు మ్యూజల్ పౌండింగ్ స్టిక్ రోకలి. పెద్ద మనిషి శాసిస్తా అన్న.
చదివిన ధర చెప్పినట్టు వినాలంటే సరే అయ్యా అంటాం. ఫోటో గ్యాలరీ అంట.
ఫోటో గ్యాలరీనా ఇది? అప్పట్లో వేసుకున్నాయి. ముక్కు కమ్ములు అట, చెవి నాగజోలు. నెక్స్ట్ అది బాగుంటుంది, ఇంకా ఇది బాగుంటుంది.
ఇది బాగుంది.
ఇప్పటికి గుర్తుంది, 10th క్లాస్లో వచ్చిన కదా, మళ్ళీ తర్వాత ఇప్పుడే వచ్చిన. మెయిన్ మ్యూజియం గ్యాలరీకి ఎంట్రీ ఇది. ఆదివాసీ దేవాలయం,
సీకరి
బాణము, విల్లు, ఖడ్గము, వేటగొడ్డలు, మొత్తం హంటింగ్ హంటింగ్. దేవరా,
దేవరనే.
అరే బాణం గురి పోయింది, అది తప్పిందిగా.
పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్.
ఇది బాణం చూడు, వీళ్ళు లేడికి పోయింది, చేతి మీదకి వెళ్ళిపోయింది.
అరే బయటికి వెళ్తా అంటే ఆయన స్టైల్ అది, బయటికి వెళ్ళి కొట్టుడు.
ఇదిగో మా ఆదివాసీ దేవాలయం అండ్ పూజారి ఇగో ఇట్లా ఉంటుంది. సో మా ఆదివాసులకు అయితే తెలుసు, కానీ మిగతా వాళ్ళు తెలియని వాళ్ళకి చూపిస్తున్నాం. బాణము, విల్లు, ఖడ్గము, వేటగొడ్డలు, మొత్తం హంటింగ్ హంటింగ్. దేవరా అగో వేట. పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్.
ఈ బాణం చూడు, వీళ్ళు లేడికి పోయింది, చేతి మీదకి వెళ్ళిపోయింది.
అరే బయటికి వెళ్తా అంటే ఆయన స్టైల్ అది, బయటికి వెళ్ళి కొట్టుడు. అడవి దున్న కొమ్ములు, నిజమే కొమ్ములు కాదు ఇవి,
ఎద్దు కొమ్ములు చూడు
ఎంత పెద్దగా ఉన్నాయి. చాట, వెదురు బుట్ట,
రాతి తిరగాలి.
రాతి తిరగలి, వెదురు బుట్ట, చేపల వల, ఫిషింగ్. మా వాళ్ళకి రానిది ఏది లేదు. ఫిషింగ్ వస్తుంది, హంటింగ్ వస్తుంది, అన్నీ చేస్తుండే. చూసినావా కోళ్ళ గూడు, నూనె బుట్టలు,
కమాన్,
పూజ కొరకు ఉపయోగించే బొమ్మలు,
ఎలకరనే విచిత్రం ఉన్నదిగా.
ఎలుకల ఎర్ర. ఆ రోజుల్లో పుట్టగొడుగులు ఎట్లా కలెక్ట్ చేస్తుండేనో ఈ దృశ్యం ద్వారా తెలుస్తుంది. పుట్టగొడుగులు, సీతాఫలం, చింతపండు, మామిడి పండు అంటే అప్పుడు ఆ రోజుల్లో తినడానికి యూజ్ చేసే ఫ్రూట్స్ అన్నమాట.
మరి
గడ్డపార, చదును చేయ పరికరం, పట్టు. అది వరి పొలం,
వరి పొలం.
మెట్టు వ్యవసాయం.
మెట్టు వేసాము, మెట్టు వేసాం అంటే స్టెప్ బై స్టెప్ పండించారు అనుకుంటా.
అట్లా అదే చూడవు, పైన పైన పోయింది కదా స్టెప్.
అదే కదా, ఎందుకంటే గుట్ట పండిస్తారేమో.
ఇది సీకాకాయ అంట. సీకాకాయ అంటే
పసుపు, సీతాకాయ, సీకాకాయలు, సీకా, పెసలు, బియ్యం ఇవన్నీ తెలుసు. ఉలవలు, ఉసిరి పొడి, నల్ల బియ్యం అన్నీ తెలుసు ఇవి. కానీ రాజ్మా చిక్కుడు, సామాలు,
ఇవి నిజమేనా అంటారా?
ఇంకా జొట్ట చిక్కుడు తెలియదు ఇక.
జొట్ట చిక్కుడు తెలియదు అన్న కొత్తగా. కొర్రలు తెలుసు, నల్ల మిరియాలు తెలుసు, రాగులు, సామలు అన్నీ తెలుసు.
సామాన
మార్కెట్ ఇది.
మార్కెట్.
డాగరి.
దిగలేవు, నిజం పోతుంది. బాగుంది.